కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నాయకులు సిట్ పేరుతో ఒక డ్రామా ఆడుతున్నారని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వీరబెల్లి రఘునాథ్ ఆరోపించారు. మంచిర్యాల జిల్లాలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన అవినీతిని బయటపెడతానని చెప్పారన్నారు. ఇప్పటి వరకు ఒక్క బీఆర్ఎస్ పార్టీ అవినీతి పరుని అరెస్టు చేయలేకపోవడం వెనుక రెండు పార్టీల చీకటి ఒప్పందం ఉందని ఆరోపించారు. సింగరేణి బొగ్గు బ్లాక్ల కుంభకోణంపై తక్షణమే సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
నిన్న మనము మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గారు సిట్ ఇన్వెస్టిగేషన్ పేరు మీద ఏదైతే ఒక డ్రామా చూసినాం, ఆ డ్రామాను ఇవాళ ఇంకా కొంచెం పొడిగించి ఇవాళ బీఆర్ఎస్ నాయకులు మన మంచిర్యాల శ్రీరాంపూర్లో జిఎం ఆఫీస్ ముంగట ఇంకా అనేక చోట్ల కూడా డ్రామాలు ఎత్తారు. వాస్తవంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అధికారంలోకి వస్తే kcr కుటుంబాన్ని చెర్లపల్లి జైలుకు పంపుతామని చెప్పింది. ఇది రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పిన మాట, బహిరంగ సభలో చెప్పిన మాట. అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు అయింది, ఇది మూడో సంవత్సరం నడుస్తుంది. ఈ మూడు సంవత్సరాలలో మరి ఏం చేసారు? ఎంతమందిని జైలుకు పంపించారు? ఎంతమందిని బ్లాక్ లిస్ట్ చేసిండ్రు? ఇన్వెస్టిగేషన్ పేరు మీద, విచారణ పేరు మీద సిట్ వేసిండ్రు. సిట్ సింగరేణి ఏవైతే ఓపెన్ కాస్ట్ల కాంట్రాక్ట్లు, ఆ స్కాము, ఫోన్ ట్యాపింగ్ స్కాము, గొర్రెల స్కాము, జిఎస్టి స్కాము, ఇటువంటి అనేక స్కాములు జరిగినాయి, మహా కుంభకోణాలు జరిగినాయి బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇవన్నీ కాంగ్రెస్ నాయకులు, అనేక కాంగ్రెస్ నాయకులు, మంత్రులు చెప్తూనే ఉంటారు. ఒక్క గొర్రెల స్కామ్లోనే వెయ్యి కోట్ల కుంభకోణం జరిగింది. ఏడు జిల్లాలలో రెండు వందల ముప్పై మూడు కోట్ల స్కామ్ జరిగిందని మనకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్పింది, క్యాగ్ రిపోర్ట్లో కూడా వచ్చింది. మరి ఇప్పటి వరకు మీరు ఎంతమందిని అరెస్ట్ చేసిర్రు, ఎంతమందిని జైలుకు పంపారు, ఎంతమంది కాంట్రాక్టర్లను మీరు ఇప్పటి వరకు బ్లాక్ లిస్ట్ చేశారు? నిన్న మనము మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ నాయకులు.